మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
మొన్న జరిగిన మహాకుంభమేళా గురించి మాట్లాడుకుంటే విపరీతంగా ఎక్కడి నుంచి వచ్చేసారో అఘోరాలు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది.
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ట్రైన్లో వచ్చారు, ఎటు నుంచి వచ్చారు, ఎవరికి అంతు చిక్కని రహస్యం ఇది. అసలు ఏంటి అఘోరాల రహస్యం, ఎక్కడుంటారు, కుంభమేళాల సమయంలో మాత్రమే ఎందుకు వస్తారు?
మీకు వాటి పట్ల అవగాహన లేదు కాబట్టి ఎక్కడి నుంచి వచ్చారు అంటున్నారు.
మాకు మహా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
మేము వారితోటే ప్రయాణం చేస్తాము కాబట్టి పెద్దగా అనిపించదు.
అనిపించదు.
అందుకని మహాకుంభమేళ కొన్ని సంవత్సరాలకు, అంటే ఒక 150 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి కుంభమేళ. అంటే మూడు నదులు కలిసి ఒకే ప్రాంతంలో ఆరంభమైనటువంటి సమయాన్న అన్ని రకాల జాతులు గుర్తుపెట్టుకోండి, అన్ని రకాల జాతులు.
అన్ని రకాల జాతులు.
ఒక డాక్టర్లో చాలా రకాలు ఉన్నారు, లాయర్లోనూ చాలా రకాలు ఉన్నారు, అలాగే ఆధ్యాత్మిక ప్రయాణంలో కూడా చాలా రకాలు ఉన్నారు. అందుకే కదా తల్లి ఇప్పటికీ దేవీ దేవతల్లో అన్ని రకాల చేతులతో అన్ని రకాల ఆయుధాలతో ఉంటారు. ఏ సమయానికి ఏ ఆయుధాన్ని ఎలా అయితే మనం చూపించి మనల్ని రక్షించబడుతుందో ధర్మ ప్రయాణం, అలాగే భగవంతుడు కూడా మనకు దర్శనం ఇచ్చినట్టుగా ఈ మహాకుంభమేళాలో కూడా అనేక రకాల రూపాలలో ఉన్నటువంటి అఘోరాలనే కాదు, నాగసాధువులు కానీ, మహాతాంత్రికులు కానీ, మహాఘోరాలు కానీ, అఘోరాలు కానీ, రాగఘోరాలు కానీ, నాగసాధువులు కానీ, వీళ్ళందరూ అనేక రకాల, సుమారు చెప్పాలనంటే 100కు పైగా జాతులు ఉన్నారు.
నాగసాధువులు,
అనేక రకాలైనటువంటి వాళ్ళందరూ కూడా ఎలా వస్తారు, ఎక్కడెక్కడి నుంచి వస్తారు అంటే మనలోనే ఉంటూ మనతో పాటే తిరుగుతూ మన ధర్మం కోసం మనల్ని బ్రతికించడం కోసం దేశం నలుమూలల కాపలా కాస్తూ ఉంటారు సైనికుల్లా. కాబట్టి సమయం వచ్చినప్పుడు వీళ్ళు చేసేటువంటి ప్రయాణం సూక్ష్మ ప్రయాణం అని అంటారు. ఎలా వస్తారో తెలియదు, ఎక్కడి నుంచి వస్తారో తెలియదు అని అంటారు కదా.
తెలియదు. అవును.
దీనిని ఎంతో గొప్ప సాధనతో, గొప్ప తపశ్శక్తితో, గురువుల యొక్క పరంపరతో పొందినటువంటి అనుగ్రహ వరం. ఆ వరంలో మనం కావాలి అని అనుకుంటే అక్కడికి వెళ్ళి రావచ్చు, అక్కడ ప్రత్యక్షము కావచ్చు. అలాగని మాయలు మంత్రాలతో కూడుకున్నవి కాదు ఇవి, మహాసాధనతో కూడుకున్నటువంటి.
మంత్ర
మీ కళ్ళ ముందు నేను ఉంటాను కానీ కనిపించను.
కనిపించారు.
అలాగా అందరూ ఒకే సమయానికి వస్తారు. వీళ్ళందరినీ కలిసి ఒకేసారి అలా చూడటము ఎన్నో జన్మల సుకృతం. మరొక్కసారి చూస్తే బాగుండు అని అనిపించేలా ఉంటుంది తప్ప దృశ్యం మళ్ళా మళ్ళా తలుచుకుంటేనే ఒళ్ళంతా పులకరిస్తూ ఉన్నప్పుడు అలాంటి వాళ్ళతోటి మనం ప్రయాణం చేస్తే ఆ జీవితం ఎంత బాగుంటుంది తల్లి.
అవును.
అందుకని వీళ్ళందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం వీరు ఎప్పుడు కూడా వీరి యొక్క సాధనను, తపశ్శక్తిని ఈ విశ్వలోకానికి పంపిస్తూ ఉంటారు. అందుకే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు నా తమ్ముడు, మా చెల్లి, మా అమ్మ, మా నాన్న, మా బంధువులు, మా వారు అనేక రకాల రుగ్మతలో కొట్టుమిట్టాడిపోతుంటారు. మీరు ఎవరి కోసం ఆలోచిస్తారు?
ఇంటి సభ్యుల కోసం.
సమస్తము కూడా నలుగురిలోనూ ఉంటూ ఏది నాది కాదని బ్రతికేటువంటి ధర్మం మాది.
అందుకని అన్నిటిని త్వజించి ఏది నాది కాదు, ఈ దేహం ధర్మం కోసమని మేము వదిలేటువంటి తేలికపాటి శ్వాస ఈ విశ్వంలోకి వెళ్ళినప్పుడు మీకు కలిగేటువంటి మానసిక ఆనందము, సంతృప్తి వాటి ద్వారానే లభిస్తుంది. కాబట్టి ఒక మనిషిని మేము బ్రతికించడం కోసం భగవంతుడిచ్చినటువంటి వరప్రసాదమే ఈ అఘోరా సాధు రూపాలు. ఇవన్నీ కూడా రాష్ట్రమనే కాదు, దేశం నలుమూలల ఉంటూ మేము చేసేటువంటి తపశ్శక్తి ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి జీవుడు బాగుండాలి అనేటువంటి మహాసంకల్ప దర్శనాలు అనమాట ఇవన్నీ. వీటిని చూడాలి, చూస్తున్నాము అని అంటే అది మీకు వారికి మీకు రుణబంధం ఉన్నట్టే లెక్క. అంటే ఏదో జన్మలో మీరు ఆ శ్వాసను తీసుకున్నారు కాబట్టే మీరు మమ్మల్ని చూడగలుగుతున్నారని చెబుతుంటాం. అంతే తప్ప ఇది ఒక గొప్ప వరంగానే భావించాలి. చాలా అద్భుతమైనటువంటి దర్శన భాగ్యంతో కూడుకున్నటువంటి విధి విధానాలు ఇవి. మీరు గమనించాలి, పూర్వకాలంలో తపశ్శక్తి చేస్తే మనం సినిమాల్లో చూసుంటాం, సంవత్సరాలు సంవత్సరాలు చేశారు, గడ్డాలు పెరిగిపోయాయని.
తపస్సు, అవును.
ఎందుకు చేశారు? దేనికోసం చేశారు? ఒక యుగములో భగవంతుడు సామాన్య మానవుల్లా తిరిగారు. ఒక యుగంలో మనం గుర్తించడం జరిగింది. ఒక యుగంలో నీకు ఏ వరాలు కావాలో కోరుకో అని పిలవగానే ప్రత్యక్షమయ్యారు. ఈ యుగంలో శిల రూపంలో దర్శనమిస్తున్నారు. మానవ రూపం ఎత్తావు కదా, నన్ను పిలవరా మొక్కరా, ఏదో ఒక రోజు నీకు దర్శనం ఇస్తా అంటే నాటి కాలంలో మానవుడిగా ఉన్న మనం ఈ రోజున శిల రూపం దాల్చగలిగామనంటే మార్పు ఎవరిలో ఉన్నది?
ప్రజల్లో ఉంది, మనలో.
మనలోనే ఉన్నది. నాడు భక్తి భావంతో ప్రేమతోటి పిలిచేవాళ్ళం, అడగకపోయినా వరాలు ఇచ్చేవారు. ఇప్పుడు శిల రూపంలో ఉన్నటువంటి నిన్ను కరిగించటానికి ఎన్నో రకాలైనటువంటి విన్యాసాలు చేయాల్సి వస్తుంది. వీటిల్లో ఉన్నటువంటి భాగస్వరూపాలే ఇవన్నీ కూడా. కాబట్టి శిలను సైతం మనం కరిగించగలిగేటువంటి శక్తి మానవుడికి ఉన్నది. అమ్మా, అంత భగవత్ స్వరూపం అంత అందంగా చెక్కినది ఎవరు? మనమే కదా తల్లి, మానవ స్వరూపమే కదా. అంటే భగవంతుణ్ణి కూడా మనం అందంగా చిత్రించగలిగి, రాతిని కూడా భగవత్ స్వరూపంగా చిత్రించగలిగి మొక్కించగలిగేటువంటి శక్తి మనలో ఉన్నదని అంటే మరి మనలో భగవంతుడు లేకపోతే ఇవన్నీ ఎలా జరుగుతాయి? ఒక బిడ్డకు జన్మనివ్వటము, 10 మందిని ప్రేమించడము, 10 మందికి అన్నం పెట్టడము, ఇంతటి అద్భుతమైనటువంటి అతీతమైనటువంటి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ మహాకుంభమేళాలో పాల్గొన్నటువంటి అతిరథ మహారథుల వల్లే. అంతటి పుణ్యాత్ములు వారు స్నానమాచరించినటువంటి ఆ పుణ్యనదీ జలాలు అనేక దూర ప్రాంతాలకు వెళ్తూనే ఉంటుంది. వాటిలో ఒక్కసారి స్నానమాచరణ చేస్తే చాలుగా జన్మ పునీతమైపోతుంది. ఎక్కడి నుంచి వస్తుంది పుణ్యం అంటే పుణ్యనది ఎందుకు అంటారంటే ఇందుకే అంటారు.
అవును. <laughs> అందుకే పుణ్యనది.
అందుకనే తల్లి ఎక్కడెక్కడి నుంచో సెలయేర్లు అంటే నదీ స్నానం చేయగానే మనిషికి శరీరం పులకరిస్తుంటుంది. ఎందుకని? మనకు కంటికి కనపడినటువంటి ఎన్నో సెలయేర్ల నుంచి కొండ కోణంలోంచి ఆ నీరు కిందకు వస్తూ ఉంటుంది. మరి అక్కడ ఎవరు స్నానాలు చేస్తుంటారు?
ఎక్కడెక్కడ దేశం నలుమూలలు ఎవరెవరు చేస్తుంటారు, రకరకాల మనుషులు చేస్తుంటారు. వాటిల్లో సాధువులు ఉంటారు, మునులు ఉంటారు, అఘోరాలు ఉంటారు, నాగసాధువులు ఉంటారు. వారు సమస్తమైనటువంటి భక్తితో చేసేటువంటి స్నానమాచరణ చేసినటువంటి జలం అలా వెళ్తూ ఉన్నప్పుడు నదీ పరివాహ ప్రాంతంలో మన కంటికి కనపడనటువంటి ఎన్నో రకాలైనటువంటి వనమూలికలను తాకి వస్తుంటుంది అడవుల గుండా. మరి మన శరీరాన్ని తాకగానే మనలో ఉన్న రుగ్మతలన్నీ పోతాయి. మీరు గమనించండి, ఇంటి దగ్గర చేసే స్నానం వేరు, నదిలో చేసే స్నానం వేరు.
నదిలో.
ఇక్కడ చేస్తే ఒక భావం కలుగుతుంది, అక్కడికి వెళ్ళి చేస్తే ఒక భావం కలుగుతుంది.
అవును గురు.
అంటే మన మనసు మనకి తెలియకుండానే తేలికపడుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది? సైన్స్ కూడా అంతు చిక్కదు ఇది.
అవును.
అందుకని మహాద్భుతము ఈ భూమండలం మీద ఉన్నది, భగవత్ స్వరూపము ఉన్నది, ఆత్మను ఉన్నది. కాబట్టి అన్ని రకములుగా మనిషి తనను తాను జయించగలిగేటువంటి అతీతమైనటువంటి శక్తే మహాకుంభమేళ.
<laughs> చాలా చక్కగా వివరించారు గురువుగారు. మాకు తెలియని ఎన్నో విషయాలు అద్భుతంగా చెప్పారు. నమస్కారం.
నమస్కారం.